ఎన్నికల హామీ మేరకు తల్లికి వందనం పథకం అమలు దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. లబ్ధిదారుల ఎంపిక, రాష్ట్ర ఖజానాపై పడే భారంపైన లెక్కలు సిద్ధం చేస్తుంది. తాము అధికారంలోకి వస్తే స్కూల్కు వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో ఏడాదికి పదిహేను వేల రూపాయలు వేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలని చంద్రబాబు సర్కార్ భావిస్తున్నది. అందులో భాగంగానే పథకానికి సంబంధించిన నియమ నిబంధనలను ఖరారు చేస్తోంది. నిజానికి వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన అమ్మఒడి పథకానికి కూటమి ప్రభుత్వం తల్లివందనంగా పేరు మార్చింది. గత ప్రభుత్వం కూడా ఈ పథకంలో భాగంగా పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. అయితే పాఠశాలల మెయింటెనెన్స్ కొంత కోత పెట్టింది. తాము అధికారంలోకి వస్తే ఎలాంటి కోతలు లేకుండా పదిహేను వేల రూపాయలు అందిస్తామని కూటమి నేతలు చెప్పుకొచ్చారు. అనుకున్నట్లుగానే కూటమి పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఈ పథకం అమలుపై ఫోకస్ పెట్టారు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఈ పథకాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. తల్లికి వందనం పథకాన్ని జూన్లో విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే అర్హులైన తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేసేలా ఏపీ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నారు. ఇక ప్రతి ఏటా ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. నిజానికి అధికారంలోకి రాగానే అమలు చేస్తామని ప్రకటించిన నాలుగు ఏండ్ల పాటు ఈ పథకం అమలు కాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో సుమారు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మందికి ఈ పథకానికి అర్హులుగా అధికారులు తేల్చారు. ఈ పథకం అమలు కోసం దాదాపు పదివేల మూడు వందల కోట్ల అవసరమని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అయితే విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే ఈ పథకాన్ని అందించనున్నారు. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతుంది. గత ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తుంది ప్రస్తుత ప్రభుత్వం. IT చెల్లించే వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు, మూడు వందల యూనిట్ల విద్యుత్ ఉపయోగించే వాళ్ళు, కారు ఉన్నవాళ్లు, పట్టణ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగుల స్థలం ఉన్న వారికి ఈ పథకం వర్తించదని ప్రభుత్వం వెల్లడించింది. త్వరలోనే మార్గదర్శకాలపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.